10. Relax. శ్వాస పీలుస్తూ left hand 1, left 2, 2 3 4 5 6 7 8 9 10 11 12 7 8. వదులుతూ దింపాలి. విపర్స 1 7 8. తిర్యక్ తాళాసనం. శ్వాస పీలుస్తూ లెఫ్ట్, వదులుతూ సెంటర్కి. 1 2 3 4 5 6 7 8 9 10. కటి చక్రాసనం. బొటనవేలు మీద కాన్సన్ట్రేట్ చేయాలి. శ్వాస పీలుస్తూ ఎడమ 1 2 3 4 5 6 7 8 9 10. పాదహస్తాసనం. శ్వాస పీల్చుకుని వదులుతూ క్రిందకి, పీలుస్తూ పైకి. 1 2 3 4 5 6 7 8 9. Relax. త్రికోణాసనం. ఎడమ పాదము చేతులు ప్రక్కలకు. 1. ఏం అక్కర్లేదు, ఇలా చేయండి. అది మీ ఫస్ట్ మీ ఎడమేది ఇక్కడి నుంచి అది ఫస్ట్ ఈ పక్క ఉంటే ఈ పక్క నుంచి స్టెప్ తీసుకోవాలి. 1 2 శ్వాస పీలుస్తూ లెఫ్ట్కి. 3 శ్వాస వదులుతూ ఎడమ చేత్తో ఎడమ పాదం టచ్ చేయాలి. 4 పీలుస్తూ పైకి. 1 2 3 4 5 6 7 8 9 10 12 13 14 15. 5 క్రింద గాలి వదులుతూ. 6 పీలుస్తూ లేవాలి. 7 శ్వాస వదులుతూ ముందుకి. 8 విపార్శ్వ కుడి కుడివైపు తిప్పాలి. 3 శ్వాస వదులుతూ కుడి చేత్తో కుడి పాదం టచ్ చేయాలి. 4 పీలుస్తూ పైకి చూడాలి. 12 13 14 15. మోకాలు స్ట్రైట్గా ఉండాలి. 5 ముందు తిరగాలి. 8 పరివృత్త త్రికోణాసనం రివర్స్ చూడాలి. 1 2 3 4 5 6 7 8 9 10 12 13 14 15 5 క్రిందకి శ్వాస వదులుతూ కిందకి చూడాలి. 6 పీలుస్తూ లేవాలి. 7 ముందు తిరగాలి. 8 ద్విపార్శ్వ కుడి. 1 2 3 4. 1 2 3 4 5 6 7 8 9 10 12 13 14 15 5 6 7 8. మామూలు వాళ్ళకి ఇది కరిగిపోతున్నాయి అంటే ఈ కాన్సెప్ట్ని ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు అసలు? తర్వాత దాన్ని ఏంటంటే ఎక్స్పైరీ డేట్ ఇస్తాడు. దాన్ని ఏంటి నువ్వు వాడినా వాడినా వాడకపోయినా దీన్ని ఏంటంటే మీ యోగులు ఏం చెప్పారు, దైవ కార్యంలో అరగది దీన్ని అంతే, దానికి ఎప్పుడు కూడా ఎక్స్పైర్ ఉండాల్సింది. ఒంటి మీద పడితే వాడు యోగి కాదు అసలు. ఈరోజు ఏం చేస్తున్నాం, దీనికోసం 24 గంటలు ఆలోచిస్తున్నా కానీ లోపల ఉన్న ఈ ఇంజిన్ పనిచేయాలంటే లోపల ఎవడున్నాడో వాడిని చూడాలి అసలు. నెక్స్ట్ పార్శ్వకోణాసనం. మళ్ళీ లెఫ్ట్ 1 2 3 శ్వాస వదులుతూ ఎడమ మోకాలను ఉంచాలి ఎల్ షేప్లో. 4 పీలుస్తూ ఎడమ చేయి పాదం ప్రక్కన, కుడి చేయి ముందుకి, మోకాలు ఉంచండి ఇంకా ముందుకి, అది కుడికాలు ఉంచకూడదు, సాగదీసి ఉండాలి. 5 శ్వాస వదులుతూ నడుము పైకి ఎత్తాలి. ఈ తైస్ అలాగ ఉండాలి, మోకాలు ఎవరు లేపమన్నారు. 6 పీలుస్తూ మోకాలు స్ట్రైట్ చేయాలి, ఫేసింగ్ కూడా అట్టే ఉండాలి. 7 ఇప్పుడు ముందుకు తిరగాలి. 8 ద్విపార్శ్వ, ఏ స్టెప్ అయితే అదే చేయాలి. మళ్ళీ లెఫ్ట్ రైట్ 1 2 3 శ్వాస వదులుతూ కుడి మోకాలను ఉంచాలి. లెఫ్ట్ లెగ్ ఎలా ఇంతకు ముందు ఎలా ఉందో అలాగే ఉండాలి, దాన్ని ఏం మార్పు చేయక్కర్లేదు. కుడి మోకాలని ఎల్ షేప్లో ఉంచాలి. 4 పీలుస్తూ కుడి చేయి పాదం ప్రక్కన, ఎడం చేయి మన ఫేస్ నుంచి ముందుకి, ఏ పాదం చేస్తే ఆ చెయ్యి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 5 అలాగే నడుము పైకి ఎత్తాలి శ్వాస వదులుతూ, కాళ్ళు కదలకూడదు, టైస్ 90లో ఉండాలి. 6 పీలుస్తూ మోకాలు స్ట్రైట్ చేయాలి. 7 ముందుకు తిరగాలి. 8 వీరభద్రాసనం. ఇప్పుడు left leg hands 1 2 శ్వాస పీలుస్తూ, 3 శ్వాస వదులుతూ లెఫ్ట్కి తిరగాలి. 4 పీలుస్తూ ఎడమ మోకాలు ముందుకు వంచాలి. ఇందాకట్లాగే మీ తుంటి దగ్గర నుంచి మోకాలు వరకు వంచాలి. పైకి చూడాలి, గాలి పీల్చుకుని. వెన్నుపూస వెనక్కి విరగదీయకండి, స్ట్రైట్గా ఉంచండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. 5 శ్వాస వదులుతూ మోకాలనే స్ట్రైట్ చేయాలి. 6 పీలుస్తూ ముందు తిరగాలి. 7 శ్వాస వదులుతూ ప్రక్కలకి. 8
గురుగారు గిరిభద్రాసనకి ఇట్లా స్ట్రైట్ ఉండాలా?
చెప్పింది అదే, వెనక్కి విరగదీయద్దని చెప్పాను. వెన్నుపూసని స్ట్రైట్గా ఉండాలి ఎలాగంతే.
ధనుసులా స్ట్రైట్ ఉండాలి.
మధ్యలో ఇలా నొక్కేయడంలోనే వెన్నుపూస బెండ్ అయిపోతున్నాయి ప్రతి వాళ్ళకి. ఇంకా స్ట్రైట్గా రావాలి.
స్ట్రైట్ ఉండాలా?
ద్విపార్శ్వ మళ్ళీ రైట్. 1 2 3 4 శ్వాస పీలుస్తూ పొజిషన్. ఉన్నదాన్ని మనం నిలబడినప్పుడు ఎలా ఉంటుందో నడుము దగ్గర నుంచి పై భాగం అంతా అలాగే ఉండాలి. పైకి సాగదీయాలి, స్ప్రింగ్ని సాగదీసినట్టు అంతే. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. 5 శ్వాస వదులుతూ మోకాన్ని స్ట్రైట్ చేయాలి. 6 పీలుస్తూ ముందు తిరగాలి. 7 8 వెన్నుపూస ఎన్ని మారిపోతున్నాయి అంటే అది మరి అటువంటి చిన్న చిన్నవే వెన్నుపూస దాని ఇష్టం వచ్చినట్టు బెండ్ అయిపోతున్నాయి అసలు. Ready, stretching. Left leg వైపు సిట్టింగ్ అయినప్పుడు రైట్ లెగ్ పూర్తిగా స్ట్రెచ్ అయ్యి ఉండాలి, ఎక్కడ మోకాళ్ళు అనకూడదు. 1 2 3 4 5 6 రెండు ఆన్ చేస్తున్నారు మీరు, కరెక్ట్గా చూడండి ఇక్కడ. 7 ఎటు కూర్చుంటున్నామో రెండో కాలు పూర్తిగా సాగదీసి ఉండాలి. 8 మీరు కరెక్ట్ చేయట్లేదు, ఏదైనా పక్క వాళ్ళని చూడండి. 9 10 అది రెండు మోకాళ్ళు ఉంచితే ఉపయోగం ఉండదు. స్కిప్పింగ్. 1 టువర్డ్స్ రిలాక్స్. మీకు ధ్యానం చేయాలంటే ఈ రెండు కరెక్ట్గా ఉండాలి. అప్పుడు ధ్యానానికి ప్రిపేర్ అయినట్లు లెక్క.
స్వరయోగ.
సమత్వం యోగ ఉచ్యతే అన్నది. అది ఆ బ్యాలెన్స్ వచ్చినప్పుడు స్థిరత్వం వస్తుంది ధ్యానం మీద. రెండు ఓపెన్ అవ్వాలి. దానికోసం ఇదంతా జాగింగ్. శ్వాసే నడవకుండా స్టక్ అయిపోయినప్పుడు ప్రాణాయామం చేయమంటే ఏం చేస్తారు అసలు? ముందు ఇరు మార్గాలన్నింటినీ క్లియర్ చేయాలి. అందుకే యోగాలో చెప్పిన ఆసనాల్లో పెర్ఫెక్షన్ వచ్చాక అసలు ప్రాణాయామానికి రావాలి. అది అసలు యమం నియమం ఆసనం అసలు హఠయోగ ప్రదీపికలో అది థర్డ్ సెక్షన్ ప్రాణాయామం. మొట్టమొదటి ఎప్పుడు చెప్పలేదు. ఆసనాల్లో పెర్ఫెక్షన్ వచ్చాకే ప్రతి వాళ్ళు అసలు మయూరాసనం వేసి స్థాయికి రావాలి. మయూరాసనం, పించ మయూరాసనం. సూర్య నమస్కార్. రెండు పాదాలు కలిపి ఉండాలి. శ్వాస పీలుస్తూ పైకి నమస్కారం. 1. శ్వాస వదులుతూ ఛాతీకి. ఓం ఆదిదేవం నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఓం బ్రహ్మస్వరూపముదయేత మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తం స దివాకర. ఓం హ్రాం మిత్రాయ నమః. 2. హస్త ఉత్తానాసనం. ఓం హ్రీం రవియే నమః. 3. పాదహస్తాసనం. శ్వాస వదులుతూ మోకాళ్ళ మీదకి. ఓం హ్రీం సూర్యాయ నమః. 4. అశ్వ సంచలనం. కుడికాలు వెనక్కి, కుడిపాదం వెనక్కి చాపాలి పీలుస్తూ. ఓం హ్రైం భానవే నమః. 5. దండాసనం. ఈ 5-6 ఆసనాల్లో గాలి స్తంభించి ఉండాలి, పీల్చకూడదు, వదలకూడదు, లోపల అలా ఆపాలి. ఓం హ్రౌం ఖగాయ నమః. 6. అష్టాంగ నమస్కారం. మోకాళ్ళు, ఛాతీ, నుదురు ఇవి నేలకి. ఓం హ్రః పూష్ణే నమః.
7 భుజంగాసనం. నడాన్ని కింద నొక్కాలి, పాదాలు వెనక్కి చాపాలి, నాభి పైభాగాన్ని తేల్చాలి, మోచేతులు హాఫ్ ఫోల్డింగ్ ఉండాలి. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. 8 పర్వతాసనం. శ్వాస వదులుతూ పాదాల మీదకి నావెల్ని చూడాలి. ఓం హ్రీం మరీచయే నమః. 9 అశ్వ సంచాలనం. కుడి పాదం చేతులు మధ్యలోకి రావాలి, ఎడమ మోకాలు నేలకాంచాలి, ఎడమ పాదం వెనక్కి చాపాలి. ఓం హ్రూం ఆదిత్యాయ నమః. 10 పాదహస్తాసనం. ఓం హ్రైం సవిత్రే నమః. 11 హస్త ఉత్తానాసనం, పీలుస్తూ వెనక్కి. ఓం హ్రౌం అర్కాయ నమః. 12 ప్రణామాసనం. ఓం హ్రః భాస్కరాయ నమః. ఓం ఆదిత్యస్య నమస్కారాన్ ఏ కుర్వంతి దినే దినే జన్మాంతర సహస్రేషు దారిద్ర్యం నోపజాయతే. ఓం విష్ణుశక్తి సముత్పన్నే శంఖవర్ణమహీతలే అనేకరత్న సంపన్నౌ శ్రీ భూదేవి నమోస్తుతే. గురుని సూర్యాదిత్య ఓం. రిలాక్స్. ఏం చెప్పాం? గురుని సూర్య ఆదిత్య ఓం. గురుని ఇది ద్వయక్షరే సూర్య ద్వయక్షరాణి ఆదిత్య త్రీణ్యక్షర ఓం. ఇది అసలు ఓంకారం కూడా ఇందులో అయితే లాస్ట్నే చెప్పింది అది అసలు. మిగిలిన వాటిలో ఓంకారం ముందు చెప్తారు.
దాని అర్థం ఏంటి గురుగారు? సూర్యాదిత్యం అన్నారు కదా, అగ్ని సూర్యాదిత్యము అన్నారు కదా.
సూర్యుడు యొక్క అష్ట మా నామాలు అసలు లెక్క అది అసలు అసలు ప్రత్యక్ష దైవం సూర్యుడే అని అదనమాట. అసలు ఒకసారి సూర్య ఈ బీజాన్ని జపం చేస్తే 1000 సార్లు గాయత్రి జపం చేసినట్టే దాని లెక్క. అంత రాత్రి చేసిన దోషం ఏమైనా ఉంటే తెల్లారు 2-3 సార్లు 5 నిమిషాలు జపం చేస్తారు, క్లీన్ చేసి వస్తుంది, దోషం తొలగిస్తుంది. అలాగే మధ్యాహ్నం ఇప్పుడు సంధ్య 12 గంటలప్పుడు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు, సాయంత్రం 6 గంటలకి. ఈ సంధ్యా సమయాన్ని ప్రాణాయామం కోసం పెట్టింది అంతేగాని ఇంకో కాదు. ఏ అగ్నిహోత్రం ఇంకోటి 6 గంటలు 2 నిమిషాల్లో ప్రస్తుతం కూర్చుంటారు కానీ మూలం ఇది అసలు. మీకు ఏంటంటే జ్ఞానయోగంలోకి వెళ్ళి చూస్తే ప్రాణాన్ని ప్రాణేషు జుహోతి అని. అసలు ఏంటంటే ఈ శరీరమే అగ్నిగుండం, ప్రాణాలను ప్రాణం ఏం కాదు, హవనం చేయడమే హోమం అని చేస్తుంది అనమాట. అసలు మిగిలినవన్నీ సెకండరీ, అంతవరకు మనం ఎదక్క. నెక్స్ట్ శవాసనం, అమృతాసనం.
అందరికీ ఖాళీ కదా, సరిపోతుంది ఉంది కదా సార్.
నెక్స్ట్ ఉత్తాన పాదాసనం. రెండు చేతులు నడుము ప్రక్కనే, ఉదర భాగం నిండుగా గాలి పీల్చుకోవాలి. శ్వాస పీల్చుకొని రెండు కాళ్ళని 45 డిగ్రీస్. ఇక్కడ పొజిషన్ నన్ను చూడండి, మీ ఇష్టం వచ్చినట్టు తేల్చేయడం కాదు. మీ పాదాలు ఎప్పుడు కూడా ముందుకు చూడాలి, నా వైపు చూడాలి పాదాలు వేళ్ళు. రెడీ, 1 2 3 1. ఇక్కడ పొజిషన్ చూసి చేయాలి మీరు, మేము ఎందుకు చేయడం? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 34 35 36 37 38 39 40. Relax. మీకు ప్రాణాయామం అంటే ఏమిటో ఇక్కడ తెలుస్తుంది అసలు. మరి 20-30 సెకండ్లు ఆపలేకపోతున్నారు, ప్రాణాయామం ఏం చేస్తారు అది అసలు. నెక్స్ట్ ఏమిటి చెప్పండి, నెక్స్ట్ ఆసనం. రోజుకి 2 ఆసనాలు అసలు క్లాస్ అయ్యే లోపల మొత్తం ఒక సెక్షన్. ఈ శివానంద సరస్వతి పవన ముక్తాసనం.
అవును సార్.
రెడీ, 1, మళ్ళీ 45 డిగ్రీస్ ఉత్తానపాద 1, ఉత్తానపాద 2 90 డిగ్రీస్, 3 మోకాళ్ళు ఫోల్డ్ చేయాలి, 4 చేతులతో లాక్ చేయాలి, 5 గాలి వదులుతూ ఫేస్ మోకాళ్ళ మధ్యకి రావాలి, 5 6 పీలుస్తూ నేలకి, 5. మళ్ళీ శ్వాస వదులుతూ మోకాళ్ళ దగ్గర. 6 5 6 5 6 5 6 5 6 5 6 5 6. అలాగే ప్రక్కలకి శ్వాస వదులుతూ ఎడమ ప్రక్కకి, పీలుస్తూ మధ్యలో, మళ్ళీ శ్వాస వదులుతూ కుడి. 2 3 4 5 6 7 8 9 10. సెంటర్కి వచ్చిన తర్వాత గాలి పీలుస్తూ చైన్లో ఉన్నట్టుగా లేవాలి. 1 ముందుకి, 1 2. అప్పుడు ఈ స్పైనల్ కార్డు కానీ వెన్నుపూస డిస్కులు అన్నిటికీ మసాజ్ అవుతుంది. 4 5 6 7 8 9 రిలాక్స్. 7 చేతులు వదలాలి. ఎలా వచ్చామో అలాగే మళ్ళీ కిందకి రావాలి. 8 9 10 రిలాక్స్. అసలు నెక్స్ట్ సర్వాంగాసనం. అసలు ఈ సర్వాంగాసనంలో అది ఇంచుమించు మీరు చేయగలిగిస్తారంటే ఒక 5-6 నిమిషాలు కూడా అందులో ఉండాలి. ఒక అన్నం పెట్టి నీకు వ్యాయామంలా చేస్తే కుదరవు ఇవన్నీ కూడా. ఒక స్టవ్ మీద అన్నం పెట్టిన తర్వాత ఒక సెకండ్ ఒక నిమిషం ఆగి పొయ్యి ఆర్పేస్తే అన్నం ఉడుకుతుందా? ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పడుతుంది అన్నం తయారవడానికి. అలాగే లోపల ఇంటర్నల్గా క్రియ జరగాలి. ఒక 4 నిమిషాలు ఒక 5 నిమిషాలు ఆసనంలో స్థిరంగా ఉండగలగాలి. స్థిరం సుఖం ఆసనం. ఏ ఆసనం చేసినా శరీరానికి నొప్పి బాధ ఇటువంటివి ఏమి ఉండకూడదు, పీస్ఫుల్గా ఉండాలి. అసలు అలాగ రావాలి. నెక్స్ట్ ఏంటి? సర్వాంగాసనం. దీన్నే క్వీన్ ఆఫ్ ఆసనాస్ అన్నారు. అసలు ఏంటంటే ప్రాణశక్తి అనేది బయటకు పని ఎంత శుద్ధి ఉన్నప్పటికీ కూడా మీకు మరి భూ సమాధుల్లో 6 నెలలు 3 నెలలు ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎక్కడి నుంచి మంచి శుద్ధగాలి వస్తుంది, ఆక్సిజన్.
మీకు హృదయం అన్ని పనులు చేస్తుంది. దమనలు సిరలు ఇవన్నీ సైన్స్ ఏం చెబుతుంది అసలు? ఒక రక్తం చెడు రక్తం తీసుకెళ్తే అది హృదయానికి వస్తే అదే మళ్ళీ ప్యూరిఫై చేసి సిరల ద్వారా మళ్ళీ బయటకు పంపిస్తుంది, శరీరంలో అన్ని భాగాలకి బ్రెయిన్కి అందిస్తుంది. అసలు ఆ బ్రెయిన్ నుంచి భాగాలకి మెసేజ్. మనం చేయవలసింది ఏంటంటే బ్రెయిన్కి కావాల్సిన ఎనర్జీని, బ్రెయిన్కి కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ని మనం అందించట్లేదు ఈ ఆలోచనలు, ఈ ఆలోచనలు, ఈ టెన్షన్లతో. దానివల్ల ఏదో ఒక బాగా ఎఫెక్ట్ అవుతుంది. బ్రెయిన్ అంటే ఈ ట్రాన్స్ఫార్మర్ లాంటిది. అసలు ఈ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఏంటంటే కరెంట్ ఉంటే కొన్ని వేల ఇళ్ళకి కరెంట్ సప్లై చేస్తారు. ట్రాన్స్ఫార్మర్లోనే కరెంట్ లేకపోతే ఏం చేస్తుంది? అలాగ ముందు బ్రెయిన్ని ఫుల్ఫిల్ చేయాలి. ఎప్పుడు కూడా మన ఎనర్జీ అంతా పాదాల వైపు జరుగుతుంది ప్రసారం, దాన్ని రివర్స్ చేయాలన్నమాట. దీని సర్వాంగాసనాన్ని ఆసనాల్లో రాణి అన్నారు, క్వీన్ ఆఫ్ ఆసనాస్ అని. ఫస్ట్ ఏంటంటే 1 ఉత్తాన పాదం, 2 90, 3 ఇప్పుడు నడుము వెళ్తారు, 4 చేతులు సపోర్ట్ చేసి బొట్టన వేళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. షోల్డర్ మీద మెడ మీద ఉండాలి వెయిట్ అంతా. శ్వాస పీల్చుకుని బొట్టన వేళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. చూడండి, ప్రతి వాళ్ళని ప్రతి ఒక్కరూ చేసి చేయవలసిందే ఆసనం. అది ఇంకా నడుము పైకి ఎత్తాను, కాళ్ళు ఎలా రావాలి, పాదాలు ఆకాశాన్ని చూడాలి. ఈ బొట్టన వేలు చివరిని కాన్సన్ట్రేట్ చేయాలి. మీరేం పడిపోరు, మీరు బ్యాలెన్స్ చేసుకోండి. వెనక్కి మేమున్నాం, వదిలేయకూడదు. మీ చేతులు నా కాలు తగలకుండా మీరు నిలబెట్టుకోవడానికి ట్రై చేయాలి. మీ ఇక్కడ ఉండగానే మీ భయం లేకుండా సపోర్ట్ అంతే. ఇంకా సీటు ముందుకెళ్ళాలి, కాళ్ళు వెనక్కి రావాలి, అది అంతే. 1 2 3 4 మళ్ళీ నార్మల్గా దిగాలి. తెలుసండి, అప్పుడు ఇవ్వలేదు తెలుసా మేడం? అది టేబుల్ స్టాండ్ లాగా ఉండాలి చేతులు. ఇప్పుడు కాళ్ళు పైకి చూడాలి అలాగా. ఏళ్ళు చేసేవే, ఇంకా కుర్రాళ్ళు చేసి చెప్పలేదు మేము అసలు లెక్క అయితే. అవి చేయాలంటే ఏ కుర్రాడైనా సరే మా దగ్గర 4 నెలలు 5 నెలలు ఉండిపోవాలి. అసలు ఉప్పు కారం తగిలితే అవి అదే అడ్వాన్స్ వాటిలోకి వెళ్ళాలి. లేదు అసలు 90కి నడుము దింపాలి, అలా 45కి దింపాలి, అప్పుడు కాళ్ళని దింపాలి. మీరేం ఆసనం రండి తెలుసండి అది.